Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజైతే నేను మనం నోట్లో వేసుకుంటే కరిగిపోయే కమ్మనైన కొబ్బరి పాల junnu అనేది చేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఈ కొబ్బరి పాలు junnu అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా మంచి బలమైన ఫుడ్ అన్నమాట. మనకి రియల్ జున్నులానే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వస్తుందంటే. ఫ్రెండ్స్, దీనికైతే మనం ఫస్ట్ పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరి పైన ఉన్నటువంటి బ్లాక్ కలర్ మొత్తం క్లియర్ చేసేసుకోవాలి. నేనైతే ఈ కప్పు కొలతలతోటి 2 కప్పుల కొబ్బరి ముక్కలు అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా 2 కప్పుల పచ్చి కొబ్బరి అయితే తీసుకోవాలి. ఈ 2 కప్పుల పచ్చి కొబ్బరిని మనము మెత్తగా మంచి పేస్ట్ లాగా మనమైతే దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే నేను ఉత్త కొబ్బరి మిక్సీ వేసాను. తర్వాత వాటర్ వేసుకొని ఈ విధంగా మెత్త పేస్ట్ లాగా మనమైతే దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇందుట్లో నుంచి మనం ఫస్ట్ అయితే ఈ పచ్చి కొబ్బరిలో నుంచి మనం పాలైతే సపరేట్ చేసుకుందామండి. ఈ విధంగా మనం వడగట్టుకునే దాంట్లో వేసుకొని మనం ఈ కొబ్బరిలో నుంచి పాలు అయితే సపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా మొత్తం కొంచెం వాటర్ మొత్తం పాలు తీసేసుకున్నాక ఇంకొంచెం వాటర్ వేసుకొని బాగా మంచిగా పాలు అనేది సపరేట్ చేసుకోవాలి. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి చిక్కటి పాలు అనేది సపరేట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం కొబ్బరి పాలు అనేది పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇంకొక చిన్న కప్పులో అయితే 2 గంటలు పాలు అయితే సపరేట్గా తీసుకుందాము. ఎందుకు అంటే ఈ పాలు అనేది కూడా మనకి కొంచెం థిక్నెస్ రావటం కోసం నేను ఇందుట్లో అయితే 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ కార్న్ఫ్లోర్ అనేది డైరెక్ట్గా వేస్తే మనకి ఉండలు కట్టేస్తుందండి. అందుకని చెప్పేసి నేను దీన్ని విడిగా అయితే పక్కన పెట్టుకొని ఇట్లా ఉండలు లేకోకుండా మొత్తం నీట్గా కలిపేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మనము కలిపి పెట్టుకున్నటువంటి ఈ కార్న్ఫ్లోరు మనం పాలల్లో అయితే కలిపేసుకోవాలండి. మొత్తం బాగా ఆ పాలల్లో మొత్తం మెల్ట్ అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇందుట్లో నేను వచ్చేసి స్వీట్ కింద బెల్లం అయితే వాడుతున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా షుగర్ ఇష్టం ఉంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 కప్పులు కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, నేనైతే పావు కప్పు బెల్లం అనేది వేసుకుంటున్నాను. ఈ బెల్లం కూడా మనకి మొత్తం బాగా కరిగిపోవాలండి. ఇప్పుడైతే నేను స్టవ్ కూడా ఆన్ చేశాను అనమాట. ఇప్పుడు మనం దీన్ని ఈ వేడెక్కుతూ ఉండే కొద్దీ మనం బాగా కలుపుతూనే ఉండాలి. లేదు అని అంటే మనకి ఉండలు కట్టేస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ అనేది ఇంకొంతమంది నా వీడియో చూడటానికైతే అవకాశం ఉంటుంది. మనం నాన్ స్టాప్గా స్టవ్ మీద పెట్టిన తర్వాత పాలు అనేది ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి దగ్గర పడుతూ ఉంది కదా, ఇంకొంచెం దగ్గరకైతే రావాలండి. ఫ్రెండ్స్, మీరు గమనించారో లేదో, నేనైతే ఇందుట్లో ఎటువంటి యాలుక్కాయ పౌడర్ కానీ ఏది నేను యాడ్ చేయలేదు. ఎందుకు అంటే నాకు ఈ కొబ్బరి పాల ఫ్లేవర్ అనేది కావాలి కాబట్టి, నేను కొబ్బరి పాలతో చేస్తున్నాను అని తెలియాలి కాబట్టి నేను ఇందుట్లో యాలుక్కాయల పౌడర్ అయితే నేను వేయలేదండి. మీకు ఇష్టమైతే మీరైతే యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ గిన్నెలోకి అయితే నేను కాచినటువంటి ఈ కొబ్బరి పాలు ఆ మొత్తాన్ని నేను ఇందుట్లో అయితే వేసేసుకోవటానికి ఈ గిన్నె అయితే రెడీ చేసుకున్నాను. వేడి మీదే మనం దీన్ని మొత్తాన్ని ఈ గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. మొత్తం ఈ గిన్నెలో తీసుకున్న తర్వాత దీన్ని అయితే 1-2 సార్లు అయితే మనం ట్యాప్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, నేను చేసినటువంటి ఈ కొబ్బరి పాల జున్ను అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే మనం ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఎందుకు అంటే మనకి ఇది గట్టి పడటానికండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నేనైతే ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇదిగో చూడండి, నేను గిన్నెకి ఎటువంటి నెయ్యి అనేది కూడా రాయలేదు. ఎందుకంటే మనకి ఇది డైరెక్ట్గా గట్టి పడితే ఊడిపోతుంది అనమాట. దీన్ని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే రివర్స్ చేసుకుంటున్నాను. ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచిగా వచ్చిందో కదా.
నేను బెల్లం వేసి చేశాను కదండి, బెల్లం అయితే హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇప్పుడైతే నేను దీన్ని మొత్తం వైట్ కలర్లో ఉంది కదా, అందుకని చిన్న డెకరేషన్ అయితే చేస్తున్నాను బాదంతోటి. ఎంతో టేస్టీగా ఉండే రుచికరమైనటువంటి కొబ్బరి పాల junnu అనేది రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, నేను చేసే ప్రతి ఐటము ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా మంచిగా వస్తుంది. ఓకేనా? ఫైనల్లీ కొబ్బరి పాల junnu అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే కట్ చేసి కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఎంత మంచిగా వస్తుందో. నేను ఇందులో యాలక్కాయల పౌడర్ వేయలేదు కదా ఫ్రెండ్స్, నాకైతే ఆ కొబ్బరి పాల ఫ్లేవర్ అనేది చాలా మంచిగా తెలుస్తుంది. Okay friends, bye.